Hello, welcome to N R properties. Present మనకు Hyderabad కూకట్పల్లి దగ్గర మూసాపేట్ మెట్రో స్టేషన్కు చాలా దగ్గరలో మనకు ఒక ల్యాండ్ అమ్ముతున్నారండి. సో ఈ ల్యాండ్ అనేది మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్నదండి. చాలా తక్కువ రేట్కే ఇస్తున్నారు. సో బేసిక్గా కూకట్పల్లి, hi-tech city, గచ్చిబౌలి, అలాగే మనకు మూసాపేట్ ఏరియా మొత్తం డెవలప్ అయిన ఏరియా అండి. కాబట్టి ఈ ఏరియాలో అసలు ల్యాండ్ దొరకడమే చాలా కష్టం అండి. ల్యాండ్ దొరకడమే చాలా కష్టం అండి. కానీ ఇక్కడ మాత్రం మనకు ఒక ల్యాండ్ అమ్ముతున్నారు, చాలా బెస్ట్ ప్రైస్కే ఇస్తున్నారు. సో ఒక్కసారి మీకు క్లియర్గా చూపిస్తానండి ల్యాండ్ ఎట్లా ఉన్నది, ఎక్కడ ఉన్నది అనేది. సో ఒక్కసారి వీడియోలోకి పోదాం. డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తామండి, ఒక్క రూపాయి కూడా కమిషన్ ఇవ్వనవసరం లేదు. డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాము, ఓనర్ నెంబర్కు కాల్ చేయండి. సో ఇప్పుడు మనం చూస్తున్నది ఈ రోడ్డు నుంచి మనకు ఒక మూడు నిమిషాల్లో మూసాపేట్ మెట్రో స్టేషన్కి వెళ్ళొచ్చండి. అలాగే ఒక పది నిమిషాల్లో మనకు కూకట్పల్లి మెట్రో స్టేషన్కి వెళ్ళొచ్చు. అలాగే మనకు ఇదే పది నిమిషాల్లో మనకు మనకు కూకట్పల్లి మెట్రో స్టేషన్కి వెళ్ళొచ్చు, అలాగే hi-tech city వెళ్ళొచ్చు, అలాగే మనకు గచ్చిబౌలి వెళ్ళొచ్చు, కొత్తగూడెం వెళ్ళొచ్చు, కొండాపూర్ వెళ్ళొచ్చు, అలాగే మనకు అమీర్పేట్, ఎస్ఆర్ నగర్, మనకు ఓవరాల్గా చూసుకున్నట్లయితే మంచి ప్రైమ్ లొకేషన్ అండి. సో మనకు దగ్గర దగ్గరలో కూడా మనకు ఈ ప్లాట్కు దగ్గరలో మనకు పెద్ద పెద్ద హైరేజ్ అపార్ట్మెంట్స్ ఉన్నాయి, విల్లాస్ ఉన్నాయి. చాలా మంచి ప్రైమ్ లొకేషన్ అండి. బేసిక్గా ఇలాంటి లొకేషన్లో ఒక ఓపెన్ ప్లాట్ దొరకడం అనేది ఇంపాసిబుల్ అండి. కానీ వీళ్ళు అమ్ముతున్నారు. ప్రైస్ కూడా మీకు చాలా బెస్ట్ ప్రైస్కే ఇస్తున్నారండి. సో ఇప్పుడు మనం చూస్తున్నది యాక్చువల్లీ ఇది గోదామ్స్ అండి. ప్రస్తుతానికి ల్యాండ్ మొత్తం గోదాం లాగా యూజ్ చేస్తున్నారు. సో ఇప్పుడు మనం చూస్తున్నామండి ఇదే గోదాం అండి. ఇట్లా ఇది టోటల్గా మనకు రెండు వేల గజాల గోదాం అండి. ఇట్లా రెండు గోదామ్స్ ఉన్నాయి. ఒక గోదాం వచ్చేసి సేల్ చేస్తున్నారు, ఇంకొక గోదాం వచ్చేసి లీజ్కి ఇస్తున్నారు. సో ఇట్లా రెండు ఉన్నాయండి అవైలబుల్లో. ఎవరైనా లీజుకు కావాలన్నా తీసుకోవచ్చు, ఎవరైనా డైరెక్ట్ పర్చేజ్ చేసుకోవాలనుకున్నా కొనుక్కోవచ్చు అండి. ఎవరైనా కొనాలనుకుంటే కొనుక్కోవచ్చు. టోటల్గా రెండు వేల గజాలు అమ్ముతున్నారండి దీంట్లో. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి. డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాము, ఎలాంటి ప్రాబ్లం లేదు. ఏ డౌట్ ఉన్నా డైరెక్ట్ ఓనర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. మనం నియర్ బై కూడా చూసుకోవచ్చండి. మంచిగా ముప్పై నలభై ఫ్లోర్ల హైరేజ్ అపార్ట్మెంట్స్ ఉన్నాయండి. మన ల్యాండ్ బ్యాక్ సైడే ఈ హైరేజ్ అపార్ట్మెంట్స్ ఉన్నాయి, చూసుకోవచ్చండి. పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ ఉన్నాయండి. సో మంచి ప్రైమ్ లొకేషన్ అండి ఇది.
సో ఇది విల్లాస్ అండి. విల్లాస్ కూడా మనకు చాలా దగ్గరలో ఉన్నాయి. ఈ రోడ్లో మనకు స్ట్రేట్గా వెళ్తే కూడా మనకు మనకు కూకట్పల్లి వస్తుందండి. కూకట్పల్లి వస్తుంది, మియాపూర్, బీహెచ్ఎల్, కొండాపూర్, hi-tech city అన్ని విధాలుగా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న ల్యాండ్ అండి ఇది. మీకు ఒక్కసారి క్లియర్గా మెన్షన్ చేసి చూపిస్తాను. అలాగే మీకు డైరెక్ట్ ఓనర్ నెంబర్ కూడా ఇస్తామండి. ఏమైనా డౌట్స్ ఉంటే ఓనర్ నెంబర్ కూడా కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోవచ్చు. సో ఓవరాల్గా ఈ ల్యాండ్ వచ్చేసి మనకు రెండు అవైలబుల్లో ఉన్నాయండి. మనకు రెండు గోదామ్స్ ఉన్నాయండి ప్రస్తుతానికైతే. Two thousand square yards, two thousand square yards, two thousand two thousand square yard అండి. మనకు ఒకటేమో సేల్ చేస్తున్నారు, ఒకటేమో సేల్ చేస్తున్నారు, ఒకటేమో లీజ్కి ఇస్తున్నారు. ఒకటి సేల్, ఒకటి లీజ్ అండి. మనకు ఒక గజం వచ్చేసి డెబ్బై వేలు గజం చెప్తున్నారండి. చాలా తక్కువ రేట్ అండి ఈ ఏరియాలో. సో అవుట్స్కట్లోనే మనకు ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు గజం అమ్ముతున్నారు Hyderabad అవుట్స్కట్లో. కానీ ఇంత మంచి ప్రైమ్ లొకేషన్లో ఈ కూకట్పల్లి హైటెక్ సిటీకి దగ్గరలో కేవలం డెబ్బై వేలకే గజం ఇస్తున్నారంటే చాలా తక్కువ రేట్ అండి. సో ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదండి. ఎవరైనా మీరు తీసుకోకపోయినా మీ ఫ్రెండ్స్ కానీ అలాగే ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి వీడియో ఫార్వర్డ్ చేయండి, ఈ మొబైల్ నెంబర్ ఫార్వర్డ్ చేయండి, వాళ్ళకి ఏమైనా యూజ్ అవుతుంది. సో ఇదండి. మనకు నియర్ బై చూసుకున్నట్లయితే మనకు టెన్ మినిట్స్లో కూకట్పల్లి మెట్రో స్టేషన్ వెళ్ళొచ్చు. అలాగే మనకు ఫైవ్ మినిట్స్లో మూసాపేట్ మెట్రో స్టేషన్ వెళ్ళొచ్చు. అలాగే మనకు అదే పది నిమిషాల్లో మనకు hi-tech city వెళ్ళొచ్చు. అలాగే మనకు hi-tech city మెట్రో స్టేషన్ వెళ్ళొచ్చు, మాదాపూర్ వెళ్ళొచ్చు. అలాగే మనకు అదే పది నిమిషాల్లో గచ్చిబౌలి వెళ్ళొచ్చు, కొండాపూర్ వెళ్ళొచ్చు. టోటల్గా ఇది ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్నదండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సో డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తామండి డిస్ప్లే పైన, ఓనర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.